tenaliలోని పదకొండవ వార్డులో గల గురవయ్య కాలనీ నాలుగవ వీధిలో ఏడు లక్షల ఇరవై వేల రూపాయలతో చేపట్టే సిమెంట్ రోడ్ నిర్మాణానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. ఎప్పటి నుంచో ఇక్కడి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య దీనితో తొలగిపోతుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న వార్డు వైసీపీ సీనియర్ నాయకులు కౌన్సిలర్ భర్త కటారి హరీష్ అన్నారు. ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించిన నాడు ప్రజాప్రతినిధికి ప్రజల్లో గుర్తింపు లభిస్తుందని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అన్నారు. పట్టణంలో సామూహిక డ్రైనేజ్ శానిటేషన్ నిర్వహణ కార్యక్రమం చేపడుతున్న సందర్భంగా గురవయ్య కాలనీ నాలుగవ లైన్ వాసులు తమకు రోడ్డు వేయకపోవడం వల్ల పడుతున్న ఇబ్బందులను తన దృష్టికి తీసుకువచ్చారని, ఈ నేపథ్యంలో ఏడు లక్షల ఇరవై వేల రూపాయలతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు చెప్పారు. సిమెంట్ రోడ్ ఇరవై రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడుతూ గురవయ్య కాలనీ నాలుగవ వీధిలో అరవై మీటర్ల మేర సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పారు. పారిశుద్ధ్య నిర్వహణలో తాము చేస్తున్న కృషికి ప్రజలు కూడా సహకరించాలని అన్నారు. పదకొండవ వార్డు వైసీపీ సీనియర్ నాయకులు కౌన్సిలర్ రత్నకుమారి భర్త కటారి హరీష్ మాట్లాడుతూ చైర్పర్సన్ తాడిబోయిన రాధికకు కాలనీ వాసులు తమ సమస్యను చెప్పిన కొద్ది కాలంలోనే రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో municipal engineer Srikanth, D E Srinivasarao, assistant engineer Suribabu, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు రేపు ప్రజాప్రతినిధిగా మేము మనం వెళ్ళి ఓట్లు అడగాలన్నా వాళ్ళ బాధలు ముందలగా మనం అర్థం చేసుకొని ఇలాంటివి మనం చేయించగలిగితేనే వాళ్ళకి నిజమైన నాయకుల్లాగా నిలుస్తాం. కాబట్టి వాళ్ళ ఇబ్బందిని నేను తెలుసుకొని ఈరోజు మన కౌన్సిలర్ గారు కూడా రెండు మూడు సార్లు మాకు ఈ రోడ్డు ఎప్పుడు వేపిస్తారంటే అని అడగటం కూడా జరిగింది గతంలో కూడా. అలానే అందులో భాగంగా ఈ రోజున ఈ వార్డు పదకొండో వార్డులో శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది. అందులో పాల్గొన్న మా మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, ప్రతి ఒక్కరూ అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాము. అలానే మినిస్టర్ గారి సపోర్ట్తో కూడా మేము ఈ రోజున ప్రతి వార్డులో అభివృద్ధి కానివ్వండి, వేరే ఏదైనా కానీ ప్రజలకి అందుబాటులో ఉండాలి, మంచిగా ఉండాలి. మన పాలనలో మనం ఎప్పుడు ఏం చేసామని కాదు, మనం మనము ఏం చేస్తే ప్రజలు గుర్తిస్తారు, వాళ్ళకి మంచి చేస్తేనే మనల్ని గుర్తిస్తారన్న ధ్యేయంతోనే మేము ముందుకి నడుస్తున్నామండి. తప్పకుండా.
ఉదయం శుభోదయం. ఈరోజు tenali పట్టణంలో మన గురవయ్య కాలనీలో మూడో లైన్లో అరవై మీటర్లు బా వెడల్ బారు, తర్వాత వెడల్పు వచ్చి ఐదు మీటర్లు ఉన్నటువంటి రోడ్డుకి మన చైర్పర్సన్ గారు అభివృద్ధి జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ముందంజగా ఈ కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా వారికి అభినందనీయులు. అట్లాగే పట్టణంలో మన మంత్రివర్యులు కూడా చాలా విషయాల్లో చాలా కార్యక్రమాలు చేపట్టవలసిందిగా ఆదేశించున్నారు. వాటిని కూడా త్వరలో చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో అన్ని కూడా చేయటం జరుగుతుంది. అలాగే మీ అందరూ ఈ ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారని వాళ్ళు ద్వారా వాళ్ళు తెలియజేయటం జరిగింది. చాలా సంతోషం. ఇది సత్వరమే త్వరగా ఈ కార్యక్రమం పూర్తి చేసి ఈ రోడ్డుని ప్రారంభోత్సవం చేస్తామని.
త్రీ మంత్స్ బ్యాక్ శానిటేషన్ మీద వార్డులోకి వచ్చినప్పుడు ఈ వార్డులో మహిళలందరూ కూడా చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అమ్మ బాగా లో పల్లమైపోయింది రోడ్డు, నీళ్లు వర్షం చిన్నపాటి వర్షం కూడా మోకాళ్ళలోతు నీళ్లు వస్తున్నాయని చైర్మన్ గారి దృష్టికి నేను కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఈరోజు వచ్చి చైర్మన్ గారి చేతుల మీదుగా కమిషనర్ గారు, అధికారులు అందరూ వచ్చి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఒక పదిహేను రోజుల్లోనే ఈ రోడ్డు డ్రైన్స్ కూడా దాదాపు ఏడు లక్షల ఇరవై వేలతో శాంక్షన్ చేసి ఒక ఇరవై రోజుల్లోనే లోపే మొత్తం వరకు, ఎందుకంటే ఇట్లా అభివృద్ధి.